Audio Jungle.
24.5 కేజీలు అక్కడ, 75 కేజీలు ఇక్కడ ఒకే రోజు చేయటానికి దీన్ని బట్టి మీరు విశాఖపట్నం సిటీ పోలీసు పకడ్బందీగా పనిచేస్తుందని మీరందరూ కూడా దీన్ని భావించవచ్చు. ఇలాగే మిగతా ప్రాంతాల్లో కూడా గాంజాయి సీజర్ అనేది జరుగుతుంది. గాంజాయి త్రాగిన వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. డకాయ్ ఆపరేషన్స్ చేస్తున్నాము. ఎక్కడెవరైతే త్రాగిన వాళ్ళు ఉంటున్నారో వాళ్ళు పికప్ చేస్తున్నాము. తల్లిదండ్రుల ద్వారా కౌన్సిలింగ్ చేస్తున్నాము. అలాగే మార్పు కేంద్రాలకు కూడా పంపించడం కూడా జరిగి చేస్తున్నాము. ఒకవైపు నియంత్రణ, ఎవరైతే సోర్స్, ఎవరైతే గాంజా పండిస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాం. కన్జ్యూమర్స్ మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకుంటూ వాళ్ళని మార్చాల్సిన అవసరం ఉంది కాబట్టి వాళ్ళని మార్పు కేంద్రాలకు కూడా పంపించి డిఅడిక్షన్ సెంటర్లు కూడా పంపించి చేస్తున్నాం. ఇప్పుడు పట్టుకోవటం, మిగతా చిన్న చిన్న మొత్తంలో పట్టుకోవటం, ఈ విశాఖపట్నం సిటీలో ప్రతిరోజు కూడా గాంజా సీజర్ అనేది జరుగుతుంది. ఈ 100 రోజుల ప్రణాళిక మంచి ఫలితాలు ఇస్తుంది. తద్వారా పోలీసులు కూడా మంచి పనితీరు కనబరుస్తూ ఉన్నారు. కింది స్థాయి సిబ్బంది రాత్రి పగలు ఎండనక వర్షం అనక మీరు చూస్తున్నారు, ఆ రోడ్ల మీద కంటిన్యూస్గా చెక్ చేసుకుని ఈ రకమైన రిజల్ట్స్ తీసుకుంటున్నారు. వీళ్ళందరినీ కూడా వైజాగ్ సిటీ పోలీస్ కమిషనర్ గారు కూడా అభినందించారు. వారికి కూడా రివార్డ్స్ రూపంలో వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. సభాముఖంగా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడం జరిగి చేస్తామని చెప్పారు కమిషనర్ గారు. తద్వారా కూడా సిబ్బంది కొంచెం మోటివేట్ అయ్యి ఈ రకమైన రిజల్ట్స్ తీసుకురావడం అనేది జరుగుతుంది. ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒకసారి గంజాయికి అలవాటు పడితే మన కుర్రవాడు మళ్ళీ బాగుపడటం అనేది చాలా కష్టం. కాబట్టి తల్లిదండ్రులు పేరెంటింగ్ అనేది చాలా చాలా ఇప్పుడు ఈ రోజుల్లో పేరెంటింగ్ అనేది చాలా కష్టమైన ప్రక్రియ. ఎందుకంటే మనం పిల్లలకి సెపరేట్ బెడ్రూమ్ ఇచ్చేయటం, సెపరేట్ ఫోన్ ఇచ్చేయటం చేస్తున్నాము. వాళ్ళు ఏ కార్యక్రమాలు చేస్తున్నారో మనకి తెలియట్లేదు. అవన్నీ కూడా వాచ్ చేయాల్సిన అవసరం మనం పిల్లల్ని. అలాగని గట్టిగా మనం పిల్లల కంటే వాళ్ళు ఏదైనా ఇంటి నుంచి వెళ్ళిపోవడం, ఏదైనా చేసుకోవడం, అలాంటి ఆస్కారాలు కూడా, అలాంటి సందర్భాలు కూడా చూస్తున్నాము. కాబట్టి పేరెంటింగ్ అనేది చాలా కష్టం. పిల్లల మీద చాలా ఫోకస్ పెట్టాలి, వాళ్ళ నమ్మకంలో తీసుకోవాలి. మనం కూడా వాళ్ళని వాచ్ చేస్తూ ఉండాలి. చేస్తూ ఇటువంటి మాదక ద్రవ్యాలకి బానిస కాకుండా ఉండడానికి తల్లిదండ్రుల సహకారం ఎంతైనా ఉంది. అలాగే పాత్రికేయులు మీరు బోత్ ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో దీనివల్ల పడే ఇంత గాంజాయి కేసులో అరెస్ట్ అయితే బెయిల్ రాదు. కొంతమంది అయితే డబ్బులు వస్తాయని చెప్పేసి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అమాయకులు, వాళ్ళు బెయిల్ రాదు, సెంట్రల్ జైలు నిండిపోయినాయి ముద్దాయిలు. కాబట్టి వాళ్ళ భవిష్యత్తు కూడా వాళ్ళ కుటుంబానికి, భార్య పిల్లలకి దూరం అయిపోవాల్సి వస్తుంది. తద్వారా భార్య పిల్లలు మళ్ళీ వాళ్ళు బతుకు తెరువు కూడా ఇబ్బంది అవుతుంది, పిల్లలు కూడా దారి తప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి ట్రాన్స్పోర్టేషన్ పెడలింగ్ చర్యలు కూడా చేపట్టకుండా ఉండాలనేది మనం అందరూ కూడా అవగాహన తీసుకురావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులు ఈ రకమైన గాంజా అడిక్షన్కి మొదట్లో చాలా బాగున్నట్టు ఉంటుంది, ఫ్యాషన్గా ఉంటుంది, ఫ్రెండ్స్ ద్వారా దీన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి పనులకి మీరు చేస్తే జీవితం నాశనం అయిపోతుంది. ఈ దుర్వ్యసనాలకి అలవాటు పడిన వాడు ఎక్కువ రోజులు బతకడు, వాడి భవిష్యత్తు కూడా ఎక్కువ రోజులు బాగుండదు. మనం మనిషిగా ఉంటే భవిష్యత్తు బాగుండాలి, కష్టపడాలి, భవిష్యత్తు బాగుండాలి. మానవుడు సంఘజీవి, సంఘంలో గౌరవంగా బతకాలి. అగౌరవంగా బతికి, దొంగతనంగా బతికి, రహస్యంగా బతికి దానివల్ల సాధించేది ఏం లేదు. కాబట్టి ఈ సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ డ్రగ్ అనేది, ఈ గాంజా అనేది నిర్మూలించడానికి మనం ఈవేళ మన పిల్లడు అవ్వచ్చు, రేపు లేకపోతే పక్కింటి పిల్లడు అవ్వచ్చు, రేపు మన పిల్లడు కూడా అది ఉంటుంది. స్కూల్ దగ్గర కానీ షాపుల్లో కానీ ఏదైనా ఉంటే ప్రజలు ఇమీడియట్గా మాకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, మా నెంబర్స్ ఉన్నాయి. మా నెంబర్ కూడా మా సిఐ గారి నెంబరు 9440796039 పెందుర్తి సిఐ గారు. నా నెంబర్ 9440796008. ఇది చాలా పకడ్బందీగా చేయాల్సిన అవసరం ఉంది. దీంట్లో ప్రజల సహకారం కూడా చాలా అవసరం. కాబట్టి మీరందరూ ముందుకొచ్చి దీన్ని నివారించాలి. దీన్ని మీ సహకారం అవసరం ఉంది.